Hi friends, welcome to my channel. రేపటి ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అంతకంటే ముందు ఫ్రెండ్స్, మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. రుద్రాని ధాన్యలక్ష్మితో ఇలా అంటుంది, ధాన్యలక్ష్మి ఈ బ్యాగ్ నీ దగ్గర ఉంచవా, వాష్రూమ్కి వెళ్ళొస్తాను అని చెప్పడంతో ఆ అలాగే అని అంటుంది. ఇక రుద్రాని వాష్రూమ్కి వెళ్తుంది. ఇక ఆ సమయంలో ఫోన్ మోగుతూ ఉంటుంది. రుద్రాని బ్యాగ్లో నుంచి ఏంటి చాలాసేపటి నుంచి ఫోన్ రింగ్ అవుతుంది, ఎవరబ్బా? నా కొడుకుని రూమ్లో బంధించాం కదా, నా కొడుకు ఫోన్ చేస్తున్నాడా ఏంటి? చేస్తే గిస్తే నాకు చెయ్యాలి, కానీ రుద్రానికి చేయటం ఏంటి? నాకు ఫోన్ చేయకుండా రుద్రానికి ఫోన్ చేస్తున్నాడా? ఎలాగో నేను తాళం తీయనని తెలిసి ఇలా రుద్రానికి ఫోన్ చేసి తాళం తీయమని అడుగుతున్నాడేమో, ఒక్కసారి చూస్తాను అని ఇక బ్యాగ్లో ఉన్న ఫోన్ తీస్తుంది. ఆ ఫోన్ చూడగానే తను ఎవరో కాదు, కళ్యాణ్ అంతకంటే కాదు, అనామిక. అనామిక నెంబర్ నుంచి కాల్ రావడంతో ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అనామిక ఏంటి ఇంకా రుద్రానికి ఫోన్ చేస్తుందా? వీళ్ళిద్దరికీ కాంటాక్ట్స్ ఉన్నాయా? ఇంకా తనతో ఏం పని? మా కొడుకు విడాకులు ఇచ్చేశాక తన బ్రతుకు తను బ్రతుకుతుంది. అలాంటి అనామిక రుద్రానికి ఫోన్ చేయడం ఏంటి? అంటే నాకు తెలియకుండా ఏదో జరుగుతుంది. ఈ రుద్రాణిని నమ్మటానికి లేదు. ఈ రుద్రాణి మొత్తానికి ఏదో చేస్తుంది, ఏదో తెలుసుకోవాలి అని చెప్పి ఫోన్ ఎత్తుతుంది. కానీ హలో అని మాత్రం అనదు, గొంతు గుర్తుపడుతుందని. ఇక అవతల వైపు నుంచి అనామిక, రుద్రాణి గారు అంతా మనం అనుకున్న ప్రకారమే జరుగుతుంది కదా, ఆ అప్పుకి శ్రీరామ్కే పెళ్ళి జరుగుతుంది కదా, వాళ్ళిద్దరికే జరగాలి. అలా జరిగితేనే కళ్యాణ్ నా కాళ్ళ దగ్గరికి వస్తాడు. కళ్యాణ్ ఒంటరిగా ఉంటేనే ఎప్పటికైనా నా చేతిలోకి చిక్కుతాడు. మళ్ళీ నేను ఆ ఇంట్లో అడుగు పెట్టాలి అంటే అప్పుకి కళ్యాణ్కి పెళ్ళి జరగకూడదు. అసలు వాళ్ళిద్దరూ కలవనే కలవకూడదు. ఎంతో కష్టపడి ఆ శ్రీరామ్ని ఒప్పించి పెళ్లిలో కూర్చోబెట్టావు. పెళ్ళి సజావుగా జరగాలి, ఎట్టి పరిస్థితుల్లో ఆగడానికి వీల్లేదు. ధాన్యలక్ష్మి గారు ముందు అప్పుకి వాడికి పెళ్ళైపోయిన తర్వాత కళ్యాణ్ జీవితంలోకి మళ్ళీ ఏదో ఒకటి చేసి నేను వస్తాను. కళ్యాణ్ ఒకవేళ నన్ను జీవితంలోకి ఆహ్వానించకపోయినా మా పిచ్చి మాలోకం అత్తయ్య ఉంది కదా ధాన్యలక్ష్మి, ఎలాగైనా తనని బ్రతిమాలి తనని బుట్టలో వేసి మళ్ళీ నేను ఆ ఇంటి కోడలిగా వస్తాను. వచ్చే వచ్చిన క్షణం నుంచి ఆస్తిని రెండు భాగాలుగా విభజించే ప్లానే చేస్తాను. సగం ఆస్తి మీకు, సగం ఆస్తి నాకు. నా ఆస్తి తీసుకొని మరోసారి కళ్యాణ్ జీవితాన్ని కుక్కలు చింపిన విస్తరి చేసేసి ఆస్తి తీసుకొని వెళ్ళిపోకపోతే నా పేరు అనామికానే కాదు. ఆ కుటుంబం మీద నేను పగతో రగిలిపోతున్నాను. ఆస్తి కోసమే ఆ ఇంట్లో నేను కోడలిగా అడుగు పెట్టాను. ఆ విషయం మీకు నాకు తప్ప ఎవరికీ తెలీదు.
కానీ నేను అనుకున్నట్టు జరగలేదు. జరగాలి అంటే ఏం చెయ్యాలో మా అమ్మ నాకు బాగా ట్రైనింగ్ ఇచ్చింది. ఆ పిచ్చి మాలోకం ధాన్యలక్ష్మిని నేను రేపటి నుంచే బుట్టలో వేస్తాను. ఆంటీ మీరైతే ఈ పెళ్లి జరిగేదాకా అక్కడే ఉండండి అని అంటూ ఉంటుంది. ఆ మాటలన్నీ విన్న ధాన్యలక్ష్మి గుండె ఆగిపోతుంది. మైండ్ అంతా బ్లాంక్ అయిపోతుంది. ఏంటిది, ఎంత దారుణమా, ఎంత ఘోరమా, ఈ రుద్రాని ఎంత చండాలమా, నేనేంటి దీన్నే నమ్మాను. గొర్రె కసాయి వాణ్ణి నమ్ముతుంది అన్న సామెత ఊరికే పుట్టలేదేమో అనిపిస్తోంది. పోయి పోయి ధాన్యలక్ష్మి ప నేను ఈ రుద్రాని పక్కన చేరానేంటి, దీన్ని నమ్ముతున్నానేంటి, నా కొడుకు గొంతు కొయ్యాలని వీళ్ళు కంకణం కట్టుకున్నారన్న మాట. వీళ్ళని నమ్మి ఎక్కడ దాకా తీసుకొచ్చాను అంటే మళ్ళీ అనామిక ఇంకోసారి నా కొడుకు జీవితంలోకి వచ్చి మా ఆస్తిని కొట్టేద్దామని చూస్తుందా? దేవుడి దయవల్ల ఈ ఫోన్ నేను చూశాను కాబట్టే సరిపోయింది. ఒకవేళ ఈ ఫోన్ కానీ నేను చూడకపోయినా, ఫోన్ ఎత్తకపోయినా, ఆ అనామిక మాటలు నేను వినకపోయినా మరోసారి నేను బుట్టలో పడిపోయేదాన్ని, నా కొడుకు గొంతుని నేనే కోసేదాన్ని అని చాలా బాధతో ఉంటుంది. ఇక చాలాసేపు ఏడుస్తూ ఉంటుంది ధాన్యలక్ష్మి. తట్టుకోలేని నిజాన్ని తెలిసినప్పుడు ఎంత వేదనకు గురవుతారో ధాన్యలక్ష్మి అంత వేదనకు గురవుతుంది. తర్వాత ఫోన్ని బ్యాగ్లో పెట్టేస్తుంది. ఇప్పుడు ఏం చెయ్యాలి, ఇప్పుడు నేనేం చెయ్యాలి, నా కొడుకుని బంధించేశాను. అప్పు పెళ్ళయ్యే వరకు నా కొడుకు బయటకు రాకూడదన్నాను. కానీ నా చేతులారా నేనే నా కొడుకుకి గొయ్యి తవ్వుతున్నానని అర్థం చేసుకోలేకపోయాను అని కన్నీరు తుడుచుకుంటుంది. అపర్ణ, ఏమైంది ధాన్యలక్ష్మి, కళ్ళల్లో ఆ కన్నీరేంటి అని అనగానే, ఘోరం జరిగిపోయిందక్క, చాలా తప్పు జరిగిపోయింది అని ఏడుస్తుంది. ఇంతలోపు రుద్రాణిని చూస్తుంది. ఏంటి ఘోరం జరిగిపోయింది అంటున్నావు, ఏమైంది, ఎవరికైనా ఏమైనా అయిందా? పచ్చని పందిట్లో పెళ్లి జ పచ్చని జంటకి పెళ్ళవుతూ ఉంటే అలా కన్నీరు పెట్టుకోకూడదు. ఆనంద బాష్పాలు రావచ్చు కానీ ఇలా కన్నీరు పెట్టుకోకూడదని నీకు తెలీదా అని అంటుంది అపర్ణ. నిజమేనక్క, నువ్వు చెప్పింది నిజమే. నేనెంత పెద్ద తప్పు చేస్తున్నానో నాకు బాగా తెలిసింది. ఈ కన్నీరు ఆనంద బాష్పాలు కావు, బాధతో వచ్చిన కన్నీళ్లే అని అంటూ ఇక రుద్రాణిని చూడగానే ఇక టాపిక్ మార్చేస్తుంది. రుద్రాణి వచ్చి, ఏంటి ధాన్యలక్ష్మి కళ్ళల్లో ఆ కన్నీరేంటి అని అనగానే, అయ్యో రుద్రాణి, ఇవి కన్నీళ్ళు అనుకుంటున్నావా? కాదు కాదు, ఆనంద బాష్పాలు. ఆ అప్పుకి పెళ్ళైపోతుందన్న సంతోషం నాకు అని అనగానే, ఎంత బాగా ట్రైనింగ్ ఇచ్చాను, నేను ఇచ్చిన ట్రైనింగ్కి దెబ్బకి ధాన్యలక్ష్మి ఇలా మారిపోతుందని కలలో కూడా నేను అనుకోలేదు అని అనుకుంటూ ఉంటుంది. ఈలోపు బంటి పెళ్లి కొడుకు శ్రీరామ్ దగ్గరికి వెళ్తాడు. వెళ్ళి ఓ వీడియోని చూపిస్తాడు. ఇతను ఎవరో తెలుసా? కళ్యాణ్. కళ్యాణ్ మా బావ. ఇతనే మా అక్క అప్పుకి కాబోయే భర్త. ఇతనే పెళ్లి చేసుకోవాలి. కానీ అదేంటో నువ్వు పెళ్లి చేసుకుంటున్నావు, నాకు చాలా బాధగా ఉంది. అసలైనా ఏం తెలుసని ఈ పెళ్ళికి నువ్వు ఒప్పుకుంటున్నావు? మా అక్క అప్పు కళ్యాణ్ ఎప్పటి నుంచో ఫ్రెండ్స్. వాళ్ళిద్దరి మధ్య ఎంతో ప్రేమ ఉంది. ఒకరంటే ఒకరికి ప్రాణం. అంతెందుకు, నీతో పెళ్లి ముహూర్తాలు పెట్టించిన తర్వాత కూడా హాస్పిటల్కి వెళ్ళింది మా బావ, అదే కళ్యాణ్ని చూడటానికి. ఎవరైనా పెళ్లి ముహూర్తాలు పెట్టించాక పరాయి వ్యక్తికి ఏదైనా జరిగితే చూడటానికి వెళ్తారా? వెళ్ళరు కదా, ఏ సంబంధం లేకపోతే. కానీ మా అక్క అప్పుకి కళ్యాణ్ బావ అంటే ప్రాణం. బావా బావా అని ఎందుకు అంటున్నాను అని నువ్వు అనుకుంటున్నావు కదా, అక్క భర్త బావే కదా, అందుకే అలా అంటున్నాను. నేను తెలుసో తెలియకో నీతో ఇలా తప్పుగా మాట్లాడుతున్నానని నువ్వు అనుకుంటున్నావేమో. నేను తెలియక కాదు, తెలిసే మాట్లాడుతున్నాను. దయచేసి ఈ పెళ్ళిని ఆపేసుకోవచ్చు కదా. ఇందాకంతా అప్పు అక్క ఏడుస్తూనే ఉంది, నీతో పెళ్ళయ్యాక కూడా ఏడుస్తూనే ఉంటుంది అని అనగానే ఇంకా శ్రీరామ్ మనసు చివుక్కుమంటుంది. ఇందాకేమో రాజుగారు చెప్పారు, ఇప్పుడేమో వీడెవడో నాతో చెప్తున్నాడు. ఖచ్చితంగా ఇది నిజమే అయి ఉంటుంది. నేనే తొందరపడి పెళ్లి చేసుకుంటున్నాను అని అనుకుంటాడు. ఎలాగైనా ఈ పెళ్ళి ఆగిపోవాలి, ఈ పెళ్ళి నేను చేసుకోను. ఇప్పుడే ఇలా ఏడుస్తుందంటే పెళ్ళయ్యాక ఇంకెలా ఏడుస్తుంది? ప్రేమ లేని మనిషిని నేను పెళ్లి చేసుకోవడం ఏంటి? ఖచ్చితంగా ఈ పెళ్ళైతే చేసుకోను అని అనుకుంటాడు. ఏదేమైనా అప్పు సూటిగా నిజాయితీగా ఉండే మనిషి కాబట్టే అందరి సమక్షంలో పెళ్లి మండపంలోనే అడుగుతాను. తను కానీ మౌనంగా ఉంది అంటే ఈ పెళ్ళి ఇష్టం లేదని అర్థం. అప్పుడు పెళ్ళిని ఆపేసుకుంటాను అని చెప్పి అనుకుంటాడు. ఇక అప్పు దగ్గరికి వస్తాడు. జీలకర్ర బెల్లం పెట్టడానికి పంతులు గారు అంతా సిద్ధం చేసుకుంటూ ఉండగా, అప్పు నేను సూటిగా ఓ మాట అడుగుతాను, నువ్వు సమాధానం చెప్తావా? నీలో చాలా నిజాయితీ ఉందని నేను నిన్ను పెళ్లి చేసుకోవడానికి ఇష్టపడ్డాను. నీ నిజాయితీయే నాకు నచ్చింది. ఆ నిజాయితీని ఎప్పుడు నువ్వు పోగొట్టుకోవద్దు అని చెప్పి, నిజంగా ఈ పెళ్ళిని ఇష్టపూర్వకంగానే ఒప్పుకున్నావా? నేనంటే నీకు ఇష్టమేనా? నన్ను పెళ్లి చేసుకోవడం నీకు ఇష్టమేనా అని అనగానే ఇక అప్పు మౌనంగా ఉంటుంది. ఇష్టమే అని మనస్ఫూర్తిగా చెప్పలేదు. అసలు అతని కళ్ళల్లో కళ్ళు పెట్టి మాట్లాడటానికే తనకి ధైర్యం సరిపోదు, ఇష్టమే ఉండదు. అలా మౌనంగా ఉండడంతో ఇక పెళ్లి కొడుక్కి అర్థమైపోతుంది. అర్థమైపోయి, నాకు తెలుసు నీకు ఈ పెళ్ళి ఇష్టం లేదని నాకు తెలుసు, నువ్వు కళ్యాణ్ని ప్రేమిస్తున్నావని నాకు తెలిసింది, అందుకనే నేను నిన్ను ఇలా అడిగాను. నీ మౌనం అర్ధాంగీకారం అని నాకు అర్థమైంది. ఈ పెళ్ళి నీకు ఇష్టం లేనప్పుడు ఈ పెళ్లి జరగడంలో అర్థమే లేదు అని చెప్పి, పంతులు గారు మీరు మంత్రాలు చదవడం ఆపండి, ఈ జరగని పెళ్ళికి బాజాలెందుకు, మేళాలు మీరు కూడా ఆపండి అని అనడంతో కనకం కృష్ణమూర్తి ఏడ్చుకుంటూ వస్తారు. బాబు బాబు ఏమైంది బాబు, వాళ్ళని ఎందుకు మంత్రాలు చదవద్దంటున్నావు, బాజాలు భజంత్రీలు మోగించొద్దని ఎందుకంటున్నావు బాబు, మా వల్ల ఏమైనా తప్పు జరిగిందా, ఏమైంది బాబు అని ఏడుస్తూ అనడంతో ఇక ఇలా చెప్తాడు. మీ వల్ల ఏ తప్పు జరిగిందని నేను అనలేను, నా వల్లే తప్పు. అప్పు మనసు తెలుసుకోకుండా పెళ్ళికి ఒప్పుకోవడం, ఇక్కడ దాకా తీసుకురావడం ఖచ్చితంగా నాదే తప్పు. అప్పుకి నేను ఇష్టం లేదు, ఈ పెళ్లి చేసుకోవడం తనకిష్టం లేదు అని అంటాడు. బాబు నువ్వు తొందరపడుతున్నావు బాబు, నువ్వు అపార్థం చేసుకుంటున్నావు, దానికి పెళ్లి చేసుకోవడం ఇష్టమే బాబు అని అనడంతో ఇక ఇలా అంటాడు శ్రీరామ్. అయితే అదే మాట మీ మీద ఒట్టేసి చెప్పమని చెప్పండి, వెంటనే నేను తాళి కట్టేస్తాను అని అనగానే బాబు అని అంటుంది కనకం. ఇక తరువాత అవునాంటీ, మీ మీద ఒట్టేసి ఈ పెళ్ళి ఇష్టమేనని అప్పుతో చెప్పించండి, నేను పెళ్లి చేసుకుంటాను అని అంటాడు. ఇక అప్పు దగ్గరికి కనకం వచ్చి కనకం అప్పుతో, అప్పు నా మీద ఒట్టేసి ఈ పెళ్ళి ఇష్టమేనని చెప్పవే అని అంటుంది. అమ్మా అన్నీ తెలిసే నువ్వెలా మాట్లాడుతున్నావు చెప్పు, ఈ పెళ్ళి నాకు ఇష్టం లేదని తెలుసు కదా, నీ మీద ఒట్టు నేను ఎలా వేయగలను అని అంటుంది. ఇప్పుడు నువ్వు కానీ నా మీద ఒట్టు వేయకపోతే ఈ పెళ్లి మండపంలోనే నేను చచ్చిపోతానే అని అంటుంది. అమ్మా ఒట్టేసినా నువ్వు చనిపోతావు, ఒట్టు వేయకపోయినా నువ్వు చనిపోతాను అంటున్నప్పుడు నేను ఏ నిర్ణయం తీసుకోవాలి? ఏ కూతురైనా తల్లి చావు కోరుకుంటుందా చెప్పు? ఈ పెళ్లి చేసుకుంటున్నదే నీకోసమమ్మా, అలాంటి నువ్వే ఇలాంటి మాటలు మాట్లాడితే ఇంకా నేనెలా తట్టుకుంటాను? ఈ ఒట్టు నేను వేయలేనమ్మా. మనసులో ఇష్టం లేకుండా ఇష్టం ఉంది అని నీ మీద ఒట్టు ఎలా పెడతాను అని ఏడుస్తూ కనకంతో చెప్తూ ఉంటుంది. ఇక దూరం నుంచి పెళ్లి కొడుకు చూస్తూ ఉంటాడు. వాళ్ళిద్దరూ ఏం మాట్లాడుకుంటున్నారో అస్సలు తనకి వినపడదు. ఎంతలోపు ఆ పెళ్ళి ఆ పెళ్లి జరిగే ప్రదేశానికి కళ్యాణ్ వస్తాడు. ఇక కళ్యాణ్ అలా రాగానే రుద్రాని షాక్ అయిపోతుంది. వీటేంటి ఇక్కడికి వచ్చాడు అని అనుకుంటూ ఉంటుంది. ధాన్యలక్ష్మి, కళ్యాణ్ ఇక్కడికి ఎలా వచ్చాడు? అసలు నాకేం అర్థం కావడం లేదు. నీ కొడుకుని ఏదో ఒకటి చెప్పి అవసరమైతే ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేసి ఇక్కడి నుంచి పంపించేసే. ఇక్కడ కానీ కళ్యాణ్ ఉంటే అప్పు నీ కోడలైపోయి నీ నెత్తి మీద కూర్చుంటుంది. నీ మంచి కోరి నేను చెప్తున్నాను అని అనగానే, అవునవును అవునవును రుద్రాని, మా మంచి కోరుకునే వాళ్ళలో నువ్వు మొదటిగా నిలబడి ఉంటావు. నీ వల్లే మాకు మంచి జరుగుతుంది.
ఎంత మాట ఎంత మాట, అయ్యో రామా అని చెప్పి ఇప్పుడే వెళ్తానుండు, వెళ్ళి బాగా బుద్ధి చెప్తాను అని చెప్పి ధాన్యలక్ష్మి కళ్యాణ్ చేపట్టుకొని పెళ్లి మండపం దగ్గరికి తీసుకొస్తుంది. తీసుకొచ్చి, బాబు వాళ్ళిద్దరూ ఒకరి మీద ఒకరు ఒట్టులు వేసుకోవాల్సిన అవసరం లేదు. ఈ పెళ్ళి ఖచ్చితంగా అప్పుకి ఇష్టం లేదు, సారీ అపూర్వకి ఇష్టం లేదు. తన తల్లి మీద ఒట్టు అసలు ఎందుకు వేస్తుంది? వెయ్యదు. ఎందుకంటే అప్పుకి నా కొడుకంటే ఇష్టం అని అనగానే, చూసారా ఇన్ని విషయాలు మీ అందరికీ తెలుసు, కానీ నాకే తెలీదు. మరి ఇష్టపడ్డ వాళ్ళని పెళ్లి చేయకుండా నాతో పెళ్ళి ఎందుకు జరిపిస్తున్నారు అని నిలదీస్తాడు శ్రీరామ్. అప్పుడు ధాన్యలక్ష్మి, నన్ను క్షమించండి, దీనికి కారణం నేనే, నా వల్లే పాపం కనకం పెళ్ళిని ఇక్కడి దాకా తీసుకురావాల్సి వచ్చింది. అమ్మ అపూర్వ, నన్ను క్షమించు, నిజమేంటో ఇప్పుడే తెలుసుకున్నాను. నల్లటివన్నీ నీళ్ళు, తెల్లటివన్నీ పాలు అని నేను భ్రమపడ్డాను. అసలైన నిజమేంటో నా కళ్ళారా ఇప్పుడే చూశాను, చెవులారా విన్నాను. ఏరా కళ్యాణ్, ఇంకా చూస్తావేంటి? వెళ్ళు, అప్పు పక్కన కూర్చొని అప్పు మెడలో తాళి కట్టు అని అనగానే, మమ్మీ నువ్వేనా ఈ మాట అంటున్నావు, నమ్మలేకపోతున్నాను అని అంటే, నిజమేరా, నమ్మలేని నిజాలు తెలిసినప్పుడు ఇలాగే ఉంటుంది. ఆలస్యం చెయ్యొద్దు, శుభగడియలు మించిపోతున్నాయి, వెళ్ళి పెళ్లి చెయ్యు అని అంటుంది ధాన్యలక్ష్మి. ఇక రాజు వస్తాడు. వచ్చి, పిన్ని నాకు చాలా సంతోషంగా ఉంది, ఈ పెళ్ళికే అప్పు కళ్యాణ్ ఇష్టపడ్డా వాళ్ళిద్దరు ప్రేమించుకున్నా నీకు ఇష్టం లేకుండా ఈ పెళ్ళి ఎలా చెయ్యాలి అని నేను చాలా మదన పడుతున్నాను, కానీ నువ్వే ఒప్పుకున్నావు, నాకు చాలా సంతోషంగా ఉంది అని అంటే, రాజ్ నీకున్నంత జ్ఞానంలో పావంతు కూడా నాకు లేదు. నా కొడుకు జీవితం గురించి నువ్వు ఎంత తాపత్రయపడుతున్నావో, కన్న తల్లినైనా నేను నా కొడుకు జీవితం గురించి ఏమాత్రం నేను ఆలోచించలేదు. ఇంకా ఇంకా వాడి జీవితాన్ని పాడు చేయాలనే నాకు తెలియకుండా నేను అనుకున్నాను. నా కొడుక్కి అప్పుకి పెళ్లి జరగాలని నువ్వు ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నావో నేను ఇందాకటి నుంచి నేను చూస్తున్నాను. నన్ను క్షమించు రాజ్ అని అనగానే, అయ్యో పిన్ని అంత మాటలు ఎందుకు, ఇప్పటికైనా నిజం తెలుసుకున్నావు కదా, అంతే చాలు అని చెప్పి ఇక రాజ్ అంటాడు. ఎంతలోపు ఇక కావ్య పరిగెత్తుకుంటూ వస్తుంది. వచ్చి, ఏం జరుగుతుంది ఇక్కడ, అసలు ఏం జరుగుతుంది నాకు తెలియాలి, ఎందుకు పెళ్ళి ఆపాలనుకుంటున్నారు అని అనగానే ఇక ధాన్యలక్ష్మి, అవును అప్పు పెళ్ళి నేనే ఆపాలనుకుంటున్నాను, అందుకనే ఇక్కడికి వచ్చాను.
తన పెళ్ళిని నేను ఆపుతాను, ఏం చేస్తావు అని అంటే, మీరెందుకు ఆపుతారు, మీకేం సంబంధం, మా చెల్లి పెళ్ళిని ఆపుతూ ఉంటే నేను చూస్తూ ఊరుకోను అని అనగానే, చూస్తూ ఊరుకోకపోతే ఏం చేస్తావో, అక్షింతలు వేసి ఆశీర్వదించు, ఇదిగో అక్షింతలు అని కావ్య చేతిలో పెట్టగానే కావ్య షాక్ అయిపోతుంది. ఇక రాజ్ ఒక్కసారి వెనక్కి తిరిగి చూడు అని అనగానే ఇక కావ్య వెనక్కి తిరిగి చూస్తుంది. పెళ్లి పీటల మీద కళ్యాణ్ అప్పుని చూసి షాక్ అయిపోతుంది. నువ్వు కళ్యాణ్కి నీ చేతులతో పెళ్లి చేస్తానన్నావు కదా, నువ్వు వెళ్ళి వాళ్ళిద్దరినీ ఆశీర్వదించు అని నవ్వుతూ చెప్పగానే కావ్య కూడా సంతోషపడుతుంది. ఇక మొత్తానికి అప్పుకి కళ్యాణ్కి పెళ్ళైతే చక్కగా జరిగిపోతుంది. ఇక తర్వాత ఏం జరుగుతుంది? ఇంట్లో అడుగు పెట్టాక మరి రుద్రాని ఏం స్కెచ్ వేస్తుంది? కోడలైతే కాగలిగింది కానీ భార్యాభర్తలిద్దరూ ఒకటి కాకూడదు, అత్త మనసు గెలుచుకోకూడదు అని మరి ఇంకా ఏమైనా చేస్తుందా? అక్క చెల్లెల మధ్య చిచ్చు పెడుతుందా? ఏం చేస్తుంది? రాబోయే ఎపిసోడ్లో తెలుసుకుందాం. Thanks for watching. Hi friends, welcome to my channel. రేపటి ఎపిసోడ్లో ఏం